హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel sujjiram Telugu vlogs. Please like, share, comment and subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇప్పుడు టైం అయితే మార్నింగ్ 6 అవుతుంది. మేమైతే అలా వాకింగ్ వెళ్తున్నాం. మేము వెళ్ళే దారిలో అయితే టమోటాలు అయితే హార్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు టైం చూసామంటే మార్నింగ్ 6 అయితే అవుతుంది. ఇంతలోపే చూడండి ఎన్ని కాయలు అయితే కోసేశారు. ఈ సైడ్ లో కనిపిస్తుంది కదా, అక్కడైతే తోట ఉంది. ఆ తోట నుండి అయితే కోసుకొచ్చి ఇక్కడ చెట్టు కింద అయితే పోస్తున్నారు. మా సైడ్ ఎక్కువగా టమోటా పంట అయితే వేస్తారు. కానీ ఒక్కొక్కసారి రేట్లు ఉంటాయి, ఒక్కొక్కసారి రేట్ అయితే ఉండదు. పాపం రైతులు అయితే చాలా నష్టపోతారు. ఇప్పుడు ప్రెసెంట్ అయితే రేట్లు అయితే బాగానే ఉన్నాయి. ఒక్కొక్క బాక్స్ వచ్చి 1600 లేకుంటే 2000 అలా పోతా ఉందంట. మా సైడ్ దొరికి టమోటాలకైతే చాలా డిమాండ్ ఎక్కువ, ఎందుకంటే చాలా పులుపుగా ఉంటాయి, కాయలు కూడా చాలా బాగుంటాయి. ఇంకా మేము వెళ్ళే దారిలో ఎక్కడ చూసినా దొండకాయ తీగలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ చూడండి కరెంట్ పోల్కి అయితే ఎలా అల్లుకునేసాయో. ఇక్కడ దారింటి ఎక్కడ చూసినా కింద కూడా చాలా తీగలు అయితే ఉన్నాయి. వాటికైతే కాయలు అయితే చాలా పండిపోయి ఉన్నాయి. కానీ ఒకటి ఏంటంటే ఈ కాయలు కూరకైతే అస్సలు పనికిరావు, ఎందుకంటే పచ్చికాయలు చాలా చేదుగా ఉంటాయి. ఓన్లీ పండిపోయిన కాయలు మాత్రమే తినొచ్చు, చాలా స్వీట్ గా ఉంటాయి. దారింటి ఎక్కడ చూసినా ఈ దొండకాయలే కనిపిస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. నేను ఇక్కడైతే ఒక చెట్టు మాత్రమే చూపిస్తున్నాను. దారి పొడవునా ఇవే చెట్లు ఉన్నాయి. కాయలు కూడా చాలా మస్తు కాసినాయి, కానీ అసలు తినడానికి పనికిరావు. ఎంత బాగున్నాయి చూడు, సైజు కూడా కాయలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. మేము వెళ్ళే దారిలో అయితే ఎన్నో రకాల కాయలు కానీ పువ్వులు కానీ కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నవి అయితే తుమ్మ పువ్వులు అంటారు. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. మార్నింగ్ ఇలా వాకింగ్ వచ్చామంటే చాలు పక్షుల అరుపులు గాని అందమైన పువ్వులు గాని చాలా బాగుంటాయి. ఇలాగే ముందుకు వెళ్తుంటే వ్యూ చూడండి చాలా బాగుంది కదా. రామ్ నేను వాకింగ్ చేస్తూ 1 కిలోమీటర్ వరకు అయితే వచ్చేసాము. ఈ సైడ్ అయితే మేము ఎప్పుడు వాకింగ్ అయితే రాలేదు. ఇక్కడ చూస్తా అంటే అయ్యో ఇన్ని రోజులు ఇంత మంచి బ్యూటిఫుల్ వ్యూ అయితే మిస్ అయ్యామా అనిపించింది. ఎంత ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది. ఇప్పుడు వర్షాలు అయితే ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఎక్కడ చూసినా నీళ్ళే చాలా బాగున్నాయి. అబ్బా ఈ ప్లేస్ చూస్తా అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. చుట్టూ కొండలు, పచ్చని చెట్ల మధ్యలో అయితే చెరువు. ఇది చెరువు కాదు, 2 ఏర్లు ఇక్కడ కలుస్తాయి. ఏరు అంటే ఒక వాగు లాంటిది. ఒకటి వచ్చి మదనపల్లి సైడ్ నుండి అయితే వస్తుంది, ఇంకొకటి అయితే మా ఊరు దగ్గర, అంటే నేను గుడి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఒక ఏరు చూపిస్తాను కదా, అది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది ఈ ప్లేస్ చూడండి, చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడైతే రామ్ అయితే కిందికి వెళ్తున్నారు. ఎంత బాగుంది ఈ ప్లేస్, ఎందుకంటే అక్కడైతే ఈ చెట్లు అంతా ఏవో పెట్టారు, వాటిని చూడడానికి అయితే వెళ్తున్నారు. ఈ వాటర్ను ఉపయోగించుకుని రైతులు ఏటి వారింటి కూడా పంట పొలాలు పండిస్తారు. ఇక్కడ బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇప్పుడంటే ఒక బ్రిడ్జ్ లాగా కట్టారు, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఇక్కడ బ్రిడ్జ్ అయితే ఉండేది కాదు. ఈ ఏటికి దగ్గరలో ఒక ఊరు అయితే ఉంది. ఆ ఊరు నుండి పిల్లలు అయితే మా ఊరు స్కూల్కి అయితే వచ్చేవాళ్ళు. వర్షాకాలం వచ్చిందంటే చాలు ఈ 2 ఏర్లు పొంగి ఆ సైడ్ ఊరు వాళ్ళు అయితే ఇలా రావడానికి దారి లేక స్కూల్కి కూడా పిల్లలు వచ్చేవారు కాదు, రాలేకపోయేవారు. ఇక్కడ ఈ ప్లేస్ చూస్తుంటే నాకైతే ఏదో టూరిస్ట్ ప్లేస్ కి వచ్చినట్టే ఉంది. చాలా బాగుంది కదా. ఇక్కడ బోటింగ్ ఉంటే టూరిస్ట్ ప్లేస్ కు ఏ మాత్రం తక్కువ కాదు అసలు. ఇక్కడ రామ్ ఏం చూస్తున్నారంటే వాటర్ లోపల అయితే గవ్వలు అయితే చాలా ఎక్కువ కనిపిస్తున్నాయంట. అదే చూస్తా ఉన్నారు, ఎన్ని గవ్వలు ఉన్నాయి ఇక్కడైతే అని. నేను కూడా ఇంత దగ్గర నుండి చూద్దామని వెళ్ళాను, కానీ ఒక్కొక్కసారి ఇంత ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర అయితే జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇలాంటి వాటర్ దగ్గరికి అయితే పిల్లలు అసలు పోనీయకూడదు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పూల పేరేంటో తెలియదు కానీ ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి, భలే ఉన్నాయి కదా.
ఈ ఏటి వారింటి అయితే ఎవరో కొబ్బరి చెట్లు అంతా పెట్టారు. ఎంత మంచి ఐడియా చూడండి, చాలా బాగున్నాయి. నాకైతే ఆ ప్లేస్ వదిలి అసలు రావాలని లేదు. మేమైతే వాకింగ్ వెళ్ళాం కానీ చాలా లేట్ అయిపోతుంది, అలానే చూస్తూ ఉండిపోయాము. ఇంకా అంతలోపే రామ్కి అయితే అమ్మ అయితే కాల్ చేశారు, ఎంతసేపు అయి మీరు వెళ్ళి ఇంకా రాలేదని. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఎన్ని ఫ్లవర్స్ అయితే కనిపించాయి చూడండి. మేము వెళ్ళే దారిలో అయితే ఇక్కడ కనిపిస్తున్నది వచ్చి గురుగింజ పువ్వులు అంటారు మా సైడ్ అయితే, దాన్ని శంకు పుష్పం అని కూడా అంటారు. ఈ పువ్వుని వాటర్ లో మరగబెట్టి ఆ వాటర్ టీ లాగా తీసుకుంటారు. ఈ టీ తాగితే హెల్త్ పరంగా ఉమెన్స్ కి అయితే చాలా మంచిదట. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ చెట్లు అయితే అల్లనేరేడు చెట్లు, కాయలంతా అయిపోయినట్టున్నాయి. ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరి వచ్చాము. 6కి వెళ్ళాము, 8కి అయితే వచ్చాము. ఇంకా ఇక్కడైతే మేము ఎక్కడికో బయలుదేరుతున్నాం కదా. ఈ వీడియో అయితే ఆఫ్టర్నూన్ తీసిన వీడియో. మేమైతే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా నాన్న అయితే అక్కడ చేపలు పట్టిస్తానని చెప్పారు, అందుకే వెళ్తున్నాము. గుడి దగ్గర ఎక్కడ చేపలు ఉన్నాయంటే చిన్న బావి ఉంది కదా, అంటే చిన్న కొలను, అందులో చేపలు ఉన్నాయి. ఇంకా నాన్న అయితే మార్నింగే వెళ్ళి అక్కడ ఉన్నారు. మాకు రమ్మని అయితే ఫోన్ చేశారు, అందుకే వెళ్తున్నాము. ఇలాగే కొంచెం ముందుకు వెళ్ళామంటే స్టార్టింగ్ లో అయితే హనుమాన్ టెంపుల్ అయితే వస్తుంది. ఆంజనేయ స్వామిని ఎంత బాగా అలంకరించారో చూడండి. నెక్స్ట్ అయితే శివాలయం అయితే వస్తుంది. ఇంకా మేమైతే ఇలాగే కొంచెం ముందుకైతే వెళ్ళాలి. ఇప్పుడు వర్షాలు అయితే చాలా ఎక్కువ పడుతున్నాయి కాబట్టి పల్లెల్లో ఎక్కడ చూసినా పచ్చదనం ఎంత బాగుందో. ఇంకా రామ్ నేనైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వాతావరణం చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో కదా. ఇక్కడైతే ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది, దానికైతే ఫ్లవర్స్ ఎల్లో కలర్ వి చాలా బాగున్నాయి కదా. కింద చూడండి ఈ పసుపు కలర్ పువ్వులతో అయితే చాప పరిచినట్లుగా చాలా బాగుంది కదా. ఇంకా మేమైతే చేపలు పట్టి ఇక్కడే చేసుకొని తినాలనుకున్నాము. ఇంకా అందుకోసం అయితే కొంచెం లగేజ్ అయితే తీసుకొని వచ్చాము. ఇంకా రామ్ నేను గుడి దగ్గరికి వచ్చేసరికి మా నాన్న అయితే పడుకొని నిద్రపోతా ఉన్నారు. ఇంకా మమ్మల్ని చూసి ఇంకా ఇక్కడికైతే చేపలు పట్టడానికి అయితే వచ్చారు. మా దగ్గర అయితే ఒకే గాలం ఉంది. ఆ గాలంతో అయితే ఎన్ని చేపలు పడతామో చూడాలా. ఇక్కడ మా నాన్న అయితే గాలం అలా వేస్తున్నారంటే ఎంత ఈజీగా అయితే చేపలు అయితే దొరుకుతున్నాయో. నాకైతే చూస్తుంటే నమ్మబుద్దే కాలేదు ఎంత ఈజీగా దొరికిపోతున్నాయో. ఎందుకంటే దీంట్లో ఎక్కువ చేపలు వల వేసి గానీ గాలం వేసి గానీ పట్టరు కాబట్టి ఈజీగా అయితే దొరికిపోతున్నాయి. దీంట్లో ఎక్కువ చేపలు పట్టం గానీ ఎందుకు ఇప్పుడు పట్టేస్తున్నామంటే వర్షాలు వచ్చి బావి అయితే నిండిపోతాయి, వాటర్ మొత్తము వెళ్ళిపోతున్నాయి, దాంట్లో చేపలంతా వెళ్ళిపోతున్నాయి. ఇంకెందుకు వేస్ట్ గా వెళ్ళిపోతాయని చెప్పి ఇంకా నాన్న అయితే పడుతున్నారు. చూడండి ఎంత ఈజీగా దొరుకుతున్నాయో. ఇప్పుడు 2-3 చేపలు పట్టారు కానీ అన్ని రంపం చేపలు అయితే దొరుకుతున్నాయి. గాలంతో చేపలు పట్టడం అయితే చాలా బాగుంది కదా. అందుకోసం అయితే ఇంకా మా రామ్ అయితే నేను కూడా ఒకసారి గాలం వేస్తానని చెప్పి ఇంకా వేస్తున్నారు. మేమైతే లాస్ట్ టైం ఊరికి వచ్చినప్పుడు అయితే ఈ బావిలో చూసినప్పుడు చాలా చేపలు ఉన్నాయి. పెద్ద పెద్ద చేపలు అయితే కనిపించాయి. ఇప్పుడైతే పెద్ద చేపలు అయితే కనిపించడం లేదు, వాటర్కి ఏమైనా వెళ్ళిపోయాయేమో అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి మా రామ్కి ఏమో ఒక చేప దొరికినట్టు ఉంది. వావ్, ఎంత ఈజీగా పట్టేశాడు. ఫస్ట్ టైం ఇలా గాలం వేసి పట్టడం కానీ ఎంత ఈజీగా దొరికిపోయింది చూడండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎంత బాగా దొరికింది.
గాలంతో చేపలు పట్టడం రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా అయితే మేము పడుతున్నాం చూడండి. ఒకే గాలం ఉంది కానీ ఎన్ని చేపలు దొరుకుతున్నాయో. ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుండి బయలుదేరి వచ్చేటప్పుడు అమ్మనైతే మసాలా రుబ్బుకొని అయితే రమ్మన్నాము. కానీ ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు అయితే ఒక డౌట్ అయితే ఉంది. అమ్మనైతే మసాలా అయితే రుబ్బమని చెప్పాం కానీ అక్కడికి పోతే చేపలు కానీ దొరుకుంటే ఏం చేయాలా అని వచ్చాం. కానీ ఇక్కడ చూసామంటే ఒక్కసారి అలా గాలం వేసామంటే చాలు చేపలు అయితే చాలా ఎక్కువ దొరుకుతున్నాయి. కానీ ఇప్పుడు మాకు దొరికినవన్నీ అన్ని ఒకే రకం చేపలు, రంపం చేపలు తప్పనిచ్చి ఇంకా వేరే అస్సలు దొరకలేదు. ఈ రంపం చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది కానీ ముళ్ళు కూడా చాలా ఎక్కువే ఉంటుంది. అంతేకాకుండా మా పల్లెటూరులో అయితే ఎక్కువ అనేక రకాల చేపలు అయితే దొరుకుతుంటాయి కదా. ఈ రంపం చేపలు అయితే ఎక్కువ అయితే కూరలు చేసుకోరు, ఓన్లీ ఫ్రై మాత్రమే చేస్తారు. మేము చేపలు పట్టే దగ్గర అయితే లొకేషన్ చూడండి ఎలా ఉందో, ఒక పెద్ద అడవిలాగా చాలా అందంగా ఉంది కదా. ఇక్కడ రామ్ ఏం చేస్తున్నారంటే నాన్న అయితే మేము రాకముందే కొన్ని చేపలు అయితే పట్టారంటే ఇక్కడ చిన్న కాలువ లాగా ఉంది కదా, అందులో అయితే వదిలిపెట్టారంట. అదే చూస్తా ఉన్నారు. ఇక్కడ చూడండి, నేనైతే ఒక పెద్ద బండరాయి మీద అయితే కూర్చొని అయితే వాళ్ళు ఎలా చేపలు పడతారా అని చూస్తా ఉన్నాను. మనం చెరువుల్లో అలా గాలం వేసామంటే చాలా సేపు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అలా కాదు, అలా వేసామో లేదో దొరికిపోతున్నాయి కదా. ఇంకొకటి ఏంటంటే ఇలా బావుల్లో కానీ చెరువుల్లో కానీ కాలువల్లో కానీ న్యాచురల్ గా దొరికే చేపలు అయితే చాలా టేస్ట్ బాగుంటాయి. కానీ ఇంకొకటి ఏంటంటే టౌన్ లో సిటీలో ఇలాంటివి న్యాచురల్ గా దొరికే చేపలు అయితే ఎక్కువ దొరకవు. అంత ఫుడ్ వేసి పెంచుతారు చూడు, అలాంటివి అయితే దొరుకుతాయి. అవి అంత టేస్ట్ కూడా అనిపించదు. ఇంకొకటి ఏంటంటే చిన్న చేపలు దొరికాయి కదా, అవి మొత్తం మళ్ళీ రిటర్న్ వదిలిపెట్టేసాము బావిలోనే. ఇంకా ఇక్కడ నేనైతే దగ్గర నుండి చేపలు ఎలా పడతారో చూద్దామని అయితే వెళ్తున్నాను. మనం చేపల్ని కొనుక్కొని తినడం కాకుండా అప్పుడప్పుడు పల్లెలకు వెళ్ళి ఇలాంటి వాతావరణంలో మనం చేపలు పట్టుకొని వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా. మాకైతే ఇప్పటి వరకు చేపలు చాలానే దొరికాయి. ఒక 2 కేజీల వరకు అయితే చేపలు అయితే దొరికాయి. కానీ అన్ని ఒకే రకం అయితే చేపలు దొరికాయి. స్టార్టింగ్ లో అయితే గాలం అలా వేసామో లేదో అయితే చేపలు దొరికిపోయేవి. ఇప్పుడైతే కొంతసేపు అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో కాలంతో పాటు బిజీ బిజీగా పరిగెత్తూ ఉంటాము. అప్పుడప్పుడు మన ఫ్యామిలీతో కలిసి ఇలా చిన్న చిన్న ఆనందాలు కూడా పంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా నేనైతే అక్కడ నుండి వచ్చేస్తుంటే ఇంకా మా రామ్ అయితే నువ్వు కూడా ఒకసారి అయితే గాలంతో చేపలు పడుతురా అని పిలిచారు. ఇంక సరే, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ నుండి కూడా నేను ఒకసారి ట్రై చేద్దామా చేపలు పట్టడం అనుకున్నాను. కానీ ఇంకా రామ్ మా నాన్న పడతా ఉంటే నేను ఇంకా అలాగే చూస్తా ఉండిపోయినా. ఇప్పుడైతే నాకు ఇచ్చారా, అది గాలం వేయడం కూడా అంత కరెక్ట్ గా వస్తానులా. నేనైతే దూరంగా వేయాలంటే నేను దగ్గరకు వేసేసాను. ఇంకొకటి ఏంటంటే మేము ఎప్పుడు ఇలా గాలంతో చేపలు పట్టలేదు కాబట్టి ఈ బావిలో అయితే పైన ఎక్కువగా చేపలు తిరుగుతూ కనిపించేవి.
ఇప్పుడు చేపలు పట్టడమే కాకుండా చాలా వరకు అయితే మేము రిటర్న్ అయితే వదిలిపెట్టేస్తాం కదా, అవైతే భయపడిపోయినట్టున్నాయి, అంత బావి లోపలికైతే వెళ్ళిపోయినట్టున్నాయి. ఇంకా నేనైతే గాలం వేసి చాలా సేపు అవుతుంది, పడతాయో లేదో చూడాలి. నాకైతే ఎగ్జైటెడ్ గా ఉంది. ఈ గాలంకి అయితే ఒక చిన్న బెండు లాగా కట్టారు కదా, అదైతే వాటర్ లోపలికి వెళ్ళిపోవాలంటే ఇప్పుడైతే వెళ్ళిపోయినట్టుంది. ఒక చేప అయితే దొరికింది. వావ్, ఫస్ట్ టైం నేను కూడా ఒక చేపనైతే పట్టాను. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ చేప అయితే చిన్నదిగా ఉంది అని చెప్పి మా నాన్న తీసిండు, దాంట్లో వాటర్ లో వేసేసారు మళ్ళీ, పోనీలే చిన్న చేప అని. ఇంకా మేము చాలా సేపు వెయిట్ చేసాం కానీ ఇంకైతే చేపలు దొరకలేదు. ఇంకైతే స్టాప్ చేయాలనుకుంటున్నాము. ఇంకా మాకైతే ఇప్పటికే చాలా అయితే దొరికాయి, 2.5 kg వరకు అయితే దొరికాయి. కూరకి సరిపోతాయి, ఫ్రైకి సరిపోతాయి. ఇంకా చేపలు అయితే మా నాన్న తినరు కాబట్టి ఇంకా మాకు ముగ్గురికే కాబట్టి చాలా ఎక్కువే. ఇంకా ఈ సైడ్ అయితే మామిడి చెట్టు ఉంది కదా, చెట్టు కింద అయితే చాలా ఎక్కువ మామిడికాయలు అయితే పండిపోయి రాలిపోయాయి. కింద రాలిపోయిన కాయలంతా బాగున్నాయో లేదో చూడడానికి అయితే వెళ్తున్నాను. కొన్ని కాయలు అయితే చాలా బాగున్నాయి. ఈ కాయ చూడండి, ఒక మచ్చలాగా ఉంది కానీ కాయ మాత్రం చాలా బాగుంది, బాగా పండిపోయింది. ఇలాగే చెట్లో పండిపోయిన మామిడికాయలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. మనం పచ్చికాయలు కోసి మాగు పెట్టేదానికంటే ఇవైతే చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, ఈ కాయ కూడా చాలా బాగుంది. అంతేకాకుండా ఇక్కడ చెట్లో కూడా చాలా కాయలు అయితే పండిపోయినాయి. అంతేకాకుండా మధ్యలో కూడా చాలా ఎక్కువ కాయలు అయితే ఉన్నాయి. ఇంకా రామ్ వాళ్ళు అయితే అక్కడ చేపలు పట్టడం అయితే ఆపేశారు. ఇంకా నేనైతే ఇక్కడికి పిలిచాను పండిపోయిన కాయలను అయితే రాలగొట్టుకోవడానికి. ఇంకా ఒక కట్టె ఉంటే గానీ సరిపోతుంది, కానీ కట్టె అయితే అంత పెద్దదైతే మాకు దొరకలేదు. ఇంకా మా రామ్ అయితే రాళ్ళతో రాలగొడతానని చెప్పి అయితే చూస్తా ఉన్నారు. ఇంకా రాయితో అయితే రాలగొట్టలేకపోయారంటే ఇంకా కట్టె అయితే తీసుకొని రావాలి. అయ్యో లేదు, వేసేసారు. ఒకటే రాయితో ఒకేసారికి అయితే రాలగొట్టేశారు. ఎంత ఈజీగా అయితే మామిడికాయని అయితే రాలగొట్టేశారు. ఇంకా ఈ కాయలే కాకుండా లోపల కూడా చాలా కాయలు అయితే పండిపోయినాయి చెట్టు లోపల అయితే. ఎంత బాగుంది కదా కాయ చూడండి, ఎంత బాగా పండిపోయిందో. ఇంకా ఈ మామిడి చెట్లు అయితే మేము 2 years నుండి అయితే కాయలు కోయడం లేదు, అదే చీమలు పట్టేసాయి కదా అందుకే వదిలిపెట్టేస్తున్నాము. చెట్లోనే అంత కాయలు మాగిపోయి కింద అయితే రాలిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇలాగే పండిపోయిన కాయలంతా రాలుగొట్టి అయితే తిన్నాము. ఇప్పుడు నేనైతే వేస్తున్నాను కానీ ఒక కాయ కూడా రాలేదు అసలు. లాస్ట్ ఇయర్ అయితే ఈ మామిడిలో కాయలు చాలానే వచ్చాయి, కానీ ఈసారి అయితే కొంచెం తక్కువే వచ్చాయి. కానీ అవి కూడా కోయలేకపోయాము ఆ చీమల వల్ల అయితే, ఎర్ర చీమలు అయితే ఉండటం వలన. ఇంకా మేమైతే రాలుగొట్టిన కాయనైతే కట్ చేసుకొని అయితే తింటాన్నాము. మాకు కూడా ఆకలి అయితే వేస్తా ఉంది. మేము వచ్చి చాలా సేపు అయింది కదా. అమ్మ అయితే మేము బయలుదేరేటప్పుడు తినేసి వెళ్ళమనింది, కానీ ఇంకా మేమైతే వచ్చేసాము. ఈ కాయనైతే కట్ చేసాం కదా, చూడండి ఎంత బాగుందో. ఇంకా మామిడి చెట్లు అయితే పండిపోయిన కాయలు అయితే చాలానే ఉన్నాయి. ఇంకా ఒక్క కాయ చాలే అని చెప్పి ఇంకా మాకైతే ఇంకా చేపలంతా క్లీన్ చేసుకోవాలని మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ రామ్ ఏం చేస్తున్నారంటే చేపలను అయితే వాటర్ లో వేసాం కదా, ఆ వాటర్ అంతా కిందకైతే వంచేస్తున్నారు. మాకైతే ఇన్ని చేపలు అయితే పడ్డాయి, చాలా ఎక్కువే దొరికాయి. 3 మెంబర్స్ కి అయితే చాలా ఎక్కువే దొరికాయి. స్టార్టింగ్ లో వచ్చినప్పుడు అయితే దొరుకుతాయో దొరకవో అమ్మకైతే కారం రుబ్బుకొని రమ్మని అయితే చెప్పేశాము. ఒకవేళ చేపలు దొరుకున్న పోయానుకో మసాలా అంతా వేస్ట్ అయిపోతుందేమో అనుకున్నాం, కానీ లక్కీగా అయితే చాలానే దొరికాయి. కానీ ఒకటి ఏంటంటే అన్ని రంపం చేపలే దొరికాయి. వీటిలో అయితే ముళ్ళు అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. పోనీలు ఏదో ఒకటి దొరికాయి, మేమైతే హ్యాపీ. ఇంకా మేము కూడా చేపలు పట్టుకొని అయితే ఇంకా క్లీన్ చేద్దామని వెళ్తుంటే ఇంకా అంతలోనైతే అమ్మ వస్తా ఉంది. అంత మసాలా అంతా రుబ్బుకొని ఇంకా ఏదో పెద్ద లగేజ్ అయితే తీసుకొని వస్తుంది అమ్మ. ఇంకా మేమైతే చేపలు క్లీన్ చేయడానికి అయితే వెళ్తుంటే అమ్మ ఇంటి దగ్గర నుండి ఏదో స్వీట్స్ అయితే తీసుకొని వచ్చిందంట. ఇంకా మాకైతే ఇస్తా ఉంది. ఇంకా మేము ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు ఏమి తినకుండా వచ్చేసాం కదా, అందుకు ఇవన్నీ తినండి అని చెప్పి మాకైతే ఇచ్చింది. చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ఈ సైడ్ అయితే క్లీన్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇలాగే కొద్దిగా డౌన్ కి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే ఈ బండ వస్తుంది కదా, ఈ బండ మీద అయితే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇక్కడ చేపలు క్లీన్ చేసుకోవడానికి ప్లేస్ అయితే చాలా బాగుంది. కానీ ఇంకా వాటర్ అయితే గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి అయితే బకెట్ తో తీసుకొచ్చుకోవాలి. ఇంకా మేము గాలంతో పట్టిన చేపలు ఇన్ని అయితే దొరికాయి మాకైతే.
ఒకే ఒక గాలంతో అయితే చూడండి ఎన్ని చేపలు దొరికాయో. ఇలాగే చుట్టూ చూసామంటే ఎంత గ్రీన్ గా భలే ఉంది కదా. ఇంకా ఇక్కడ అమ్మ అయితే వాటర్ తీసుకొని వస్తుంది గుడి దగ్గర నుండి అయితే బకెట్ కి. ఇంకా నేనైతే ఈ చెట్టు దగ్గర అయితే కొంతసేపు అలా కూర్చుందామని అయితే వచ్చాను. ఇక్కడ కనిపిస్తుంది అయితే సీతాఫలం చెట్టు. కాయలు ఉన్నాయేమో అని చూస్తాను. చిన్న చిన్న కాయలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న కాయలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తుంది సీతాఫలం పువ్వు, ఎంత బాగుంది కదా. ఇక్కడ చెట్టు కింద కూర్చొని ఉన్నానా, ఎంత మంచి వాసన వస్తున్నాయో ఈ సీతాఫలం పువ్వులు. ఇంకా చేపలు క్లీన్ చేయడానికి అయితే ఇంకా మా నాన్న వచ్చారు. ఇంకా రాము మా నాన్న అయితే క్లీన్ చేస్తా ఉన్నారు. ఇంకా అమ్మ అయితే ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడే రైస్ చేసుకొని ఇంకా మసాలా అంతా రుబ్బుకొని వచ్చేసారు. ఇంకా వీళ్ళు చేపలు రుద్దిచ్చారంటే ఇంకా కూర అయితే చేసుకోవచ్చు, చేపల పులుసు. ఇంకా చేపలు అయితే ఒక 75% వరకు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా అమ్మ అయితే పాపం అక్క నుండి వాటర్ తీసుకొని వస్తుందా. ఎన్నిసార్లు అయితే వాటర్ కోసం అయితే తిరుగుతానే ఉంది. ఇప్పుడు ఎట్లా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏట్లో చూస్తే నీళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా ఈ చేపలను ఎత్తుకొని పోయి అక్కడైతే క్లీన్ చేసుకొని వస్తామని ఇంకా మా రాము మేమంతా అయితే వెళ్తున్నాము. స్టార్టింగ్ లోనే మేము చేపలు క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ ఏట్లేకో వచ్చి క్లీన్ చేసుకుంటే సరిపోయిండు. కానీ అమ్మ ఏం చెప్పిందంటే నేను వాటర్ తెచ్చిస్తాను, ఇక్కడే చేపలు క్లీన్ చేయండి అని చెప్పింది. కానీ పాపము వాటర్ తేవడం అయితే కష్టం అయిపోయింది. ఇక్కడ మేము వచ్చే దారిలో అయితే బండల మీద నడిచేటప్పుడు స్లిప్పర్స్ లేకుండా అయితే రావాలి. చెప్పులతో నడిచామంటే జారి పడిపోతాము. ఇంకా అందుకే రామ్ అయితే చెప్పులు లేకుండానే వస్తున్నాడు. ఇక్కడ ఏరు చూడడానికి అయితే చాలా బాగుంది కదా. ఇప్పుడైతే వాటర్ కొంచెం తక్కువగానే ఉన్నాయి కాబట్టి ఇలా ఉంది. వర్షాలు ఎక్కువ పడ్డాయంటే ఒక నదిలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము స్టార్టింగ్ లోనే ఇక్కడికి వచ్చి క్లీన్ చేసుకుంటే సరిపోయింది. అండ్ వాటర్ చూడండి ఎంత బాగుందో, బండ కూడా చాలా బాగుంది ఇక్కడ కూర్చొని క్లీన్ చేసుకోవడానికి చేపలు అయితే. లాస్ట్ టైం మేము ఊరు వచ్చినప్పుడు ఏరు మొత్తం ఎండిపోయినట్టు ఉండింది. ఇప్పుడు అలా వర్షాలు పడ్డాయో లేదో ఎంత గ్రీన్గా వచ్చేసిందో చూడండి, చాలా బాగుంది. ఇంకా నేనైతే చేపలు వేసుకోవడానికి ఏమైనా ఒక గిన్నె తీసుకొని రమ్మని అమ్మకి చెప్తే అమ్మ ఏమో కూర చేసే పెనిమే తీసుకొని వస్తుంది. గిన్నెలు కానీ ఏవి అక్కడ లేవంట.
ఇంకా చేపలు అయితే క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇంకా చేపలన్నీ క్లీన్ చేశాక మాకైతే ఇన్ని చేపలు అయితే వచ్చాయి. రామ్ అయితే మొత్తం చేపలన్నీ క్లీన్ చేసేసాడు. ఇంకా అవన్నీ అమ్మ పెనం అయితే తీసుకొని వచ్చింది కదా, అందులో అయితే వేద్దామని ఇంకా నేనైతే వాటర్లోకి దిగాను. నాకైతే ఇలా వాటర్లో దిగాలంటే చాలా ఇష్టము. ఇక్కడ అంతేకాకుండా వాటర్ కూడా లోతు చాలా తక్కువగానే ఉంది. వాటర్లో అయితే దిగాను కానీ ఎక్కేటప్పుడు అయితే ఆ బండలు ఎక్కడ జారిపోతాయో అని వెయిట్ చేస్తా ఉన్నాను. ఇంకా ఇప్పుడైతే మా రామ్ అయితే బండపైకి అయితే ఎక్కేశారు. ఇలా చేయి ఇచ్చారంటే ఈజీగా అయితే ఎక్కేయచ్చు. ఇంకా అమ్మ చేపలు తీసుకొని అయితే వెళ్తా ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. టైం అయితే 3 అవుతుంది. ఇంకా మేము చేపల పులుసు చేయాలన్నా ఫ్రై చేయాలన్నా ఇంకా చాలా లేట్ అయిపోతుంది. అందుకే గబగబా అని పోతా ఉంది అమ్మ అయితే. ఇంకా మేమైతే ఏట్లోకి వెళ్ళి చేపలంతా క్లీన్ చేసుకొని వచ్చేసాము. ఇంకా మసాలా అంతా అమ్మ ఇంటి దగ్గరే రుబ్బుకొని వచ్చేసారు కాబట్టి ఇంకా ఆనియన్స్ అంతా కట్ చేస్తా ఉంది అమ్మ. ఇలా చూసామంటే ఎంత బాగుంది కదా. ఇక్కడ అమ్మ ఏం అడుగుతున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా మిగిలించాలా లేకుంటే వేసేసేదా అంటున్నారు. ఇంకా మేమైతే చేపలు ఫ్రై చేసుకోవాలనుకున్నాం కాబట్టి కొద్దిగా అయితే మిగిలించమని చెప్పాను. ఇంకా ఇంతలోపే రామ్ అయితే పొయ్యి పెట్టడానికి అయితే రాళ్ళు అయితే తీసుకొచ్చి అక్కడ పెడుతున్నారు. ఇంకా అమ్మ రామ్ ఇద్దరు సెట్ చేస్తా ఉన్నారు. ఇప్పుడు టైం అయితే 3 అవుతుంది. ఇంకా పొయ్యి అయితే సెట్ చేసేసారు. ఇక్కడైతే చుట్టూ ఎటు చూసినా అయితే చెట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చల్లగా గాలి వస్తుంది. ఆ చల్లగాలికైతే రామ్ అయితే ఇక్కడ చెట్టు కింద అయితే పడుకునేశారు. ఈ ప్లేస్ అయితే ఎంత బాగుందో, చాలా చల్లగా గాలి వస్తుంది. ఇంకా ఇంతలోపే ఇక్కడైతే ఒక బాబు వస్తుంది కదా, వీళ్ళ ఇల్లు అయితే ఇక్కడే ఉంటుంది. భలే మాటలు చెప్తాడు, అలాగే వినాలనిపిస్తుంది. మాటలు అయితే కొన్ని అంత కరెక్ట్ గా తిరగవు కానీ భలే నవ్వు వస్తుంది మాట్లాడుతా ఉంటే. ఈ బాబు చెప్పే మాటలు అయితే ఎలా ఉంటాయంటే బాహుబలి రేంజ్ లో ఉంటాయి. నేను దాన్ని కొట్టాను, దయ్యాన్ని కొట్టాను, పాముని కొట్టాను అలాంటివి చెప్తా ఉంటాడు. భలే నవ్వు వస్తుంది. ఇక్కడ కనిపించేది వాక్కాయ చెట్టు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న కాయలు అయితే వస్తున్నాయి. ఈ కాయలు పచ్చిగా ఉన్నప్పుడైతే చాలా పుల్లగా ఉంటాయి. ఆ పులుపు కాయలను అయితే పప్పులోకి ఎక్కువగా వాడుతుంటారు. అప్పటికప్పుడు చేపలు పట్టుకొని ఇలా ప్రకృతి మధ్యలో వంట చేసుకుని తినామంటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా అమ్మ అయితే చేపల పులుసు కట్టెల పొయ్యి మీద అయితే చేస్తా ఉంది. ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది. కట్టెల పొయ్యి మీద చేసిన ఏ వంటలైనా సరే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తిన్నామంటే చాలు, మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఆయిల్ వేస్తుంది. ఇంకా ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసిందమ్మ. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇంకా టమోటా అయితే యాడ్ చేస్తున్నారు. ఇంకా ఆనియన్స్ టమోటా అయితే కొద్దిసేపు ఇలా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి అయితే ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మసాలా యాడ్ చేస్తున్నారు. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి, మెంతులు, మిర్చి పౌడర్, ధనియా పౌడర్, పసుపు అంతా కలిపి అయితే వేశారు. ఇలాగే మసాలా అంతా ఆయిల్లో అయితే కొంతసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు తక్కువ మంటలో అయితే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది.
ఇలా మసాలా ఫ్రై చేసేటప్పుడే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మసాలాలో ఉన్న నీరు అయితే ఇంకిపోతుంది. మనం మసాలా ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ పైకి వచ్చిందంటే మసాలా అంతా వేగిపోయినట్టు. ఇంకా మేము ఏట్లో నుండి చేపలను క్లీన్ చేసుకొని వచ్చాం కదా, వచ్చిన వెంటనే అయితే అమ్మ సాల్ట్ అయితే యాడ్ చేసి పెట్టారు. ఇప్పుడు కూరలో వేసే ముందు అయితే ఒకసారి వాటర్తో వాష్ చేసుకొని ఇంకా మసాలాలో వేస్తే సరిపోతుంది. చేపలు అయితే ఎంత తిన్నామంటే అంత మన హెల్త్కి అయితే చాలా మంచిది. చేపలు తినడం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడొచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే మతిమరుపు సమస్య ఉన్న వాళ్ళైతే చేపలు ఎక్కువగా తింటే ఈ సమస్య నుంచి బయటపడొచ్చు. మానసిక ఆందోళన కూడా తగ్గుతుందంట డాక్టర్లే చెప్తున్నారు. చేప ముక్కలు పచ్చిగా ఉన్నప్పుడు మసాలాలో ఒక 3 నిమిషాల వరకు ఫ్రై చేసామంటే ముక్క అయితే విరిగిపోదు. చేపల పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేసామంటే. చేప ముక్కలు ఇలా చూస్తా అంటే అయితే భలే ఉంది కదా. ఈ చేపల్లో అయితే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అందువలన కీళ్ళ నొప్పులు తగ్గించేందుకు అయితే ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కంటి చూపుకైతే చాలా మంచిది. గుండె జబ్బులు ఉన్న వాళ్ళు చేపలు తినడం వల్ల గుండె జబ్బుల నుంచి బయటపడొచ్చు. ఓన్లీ చేపలు తినడం వల్ల calcium, iron, phosphorus, zinc, magnesium వంటి పోషకాలను మన బాడీకి అయితే చాలా ఎక్కువగా లభిస్తాయి. చాలా మంది స్త్రీలలో అయితే ఐరన్ లోపం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళైతే ఇలా చేపలు తీసుకోవడం అయితే చాలా మంచిది. ఇంకా ఇప్పుడైతే అమ్మ చింతపులుసు అయితే యాడ్ చేస్తున్నారు. ఇంకా చింతపులుసు యాడ్ చేసిన తర్వాత ఇంకా మనకు కావాల్సినంత అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ యాడ్ చేసిన తర్వాత చేపల పులుసు అయితే గరిటతో కలపకూడదు. ఇలా వీడియోలో అమ్మ కలుపుతుంది కదా, అలా అయితే చేయాలి. మాకు పల్లెల్లో అయితే చేపలు చాలా ఎక్కువగానే దొరుకుతుంటాయి, తక్కువ అమౌంట్ తోనే దొరుకుతుంటాయి. అలాంటప్పుడు వారానికి 2-3 సార్లు తీసుకున్నా కూడా చాలా మంచిది చేపలు అయితే. ఇంకా వాటర్ అంతా యాడ్ చేసిన తర్వాత ఇంకా ఒక 10 మినిట్స్ వరకు ఉడికితే సరిపోతుంది. చూడ్డానికి అయితే భలే ఉంది కదా, మంచి వాసన వస్తుంది. అక్కడ నుండి వీడియో తీస్తా అంటే నాకైతే. ఇంకా చేపల పులుసుని అయితే మాడిపోకుండా మధ్య మధ్యలో అయితే ఇలా కలుపుతూ ఉండాలి. చేపల పులుసు అయితే ఇలా ఉడుకుతుంది కదా, మంచి వాసన వస్తుంది, ఎంత బాగా వస్తుందో. ఇంకా చేపల పులుసు అయితే ఉడుకుతుంది. మేమైతే చేప ముక్కలు అయితే కొన్ని అయితే పక్కన పెట్టుకున్నాము ఫ్రై కోసమని. ఇంకా అమ్మ అందుకోసమే ఇక్కడ మసాలా అంతా కలుపుతుంది. ఇంకా చేపల పులుసు ఉడికేలోపు అయితే ఈ ముక్కలకైతే మసాలా పట్టించి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఫ్రై చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ లోపే చేపల పులుసు కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా కిందకైతే దించేశారు అమ్మ కూరనైతే.
ఇంకా అమ్మ ఇక్కడ ఏం చేస్తున్నారంటే పులుసు అయితే ఒక గిన్నెలోకి అయితే వంచేస్తున్నారు. ఎందుకంటే మనం గంట పెట్టి ఎక్కువ కలిపెట్టామనుకో ముక్కలంతా విడిపోతాయి, అందుకోసం అని చెప్పి పులుసు అంతా వంపేస్తున్నారు. ఇంకా ఈ లోపు అయితే రామ్ వెళ్ళి బాదాం ఆకులంతా కోసుకొని వచ్చారు. ఇలాంటి ప్రదేశాల్లో మనం వంట చేసుకొని తిన్నప్పుడు ఇలా ఆకుల్లో తింటేనే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ ప్లాస్టిక్ ప్లేట్స్ తెచ్చుకొని హెల్త్ పాడు చేసుకోవడం కంటే ఇలాంటి ఆకులే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇలాంటి ఆకుల్లో తిన్నామంటే. ఇంకా నేనైతే ఏమనుకున్నానంటే ఈ ఆకులంతా ఇస్రాక్ లాగా కుట్టేసి తర్వాత అయితే ఇంకా ఫిష్ ఫ్రై చేసుకొని తినాలనుకున్నాము. ఇంకా ఆ లోపు అయితే మా రామ్ నాకు ఆకులు వేస్తుంది, మీరు కావాలంటే మళ్ళీ ఫ్రై చేసుకొని నెక్స్ట్ తినండి అని చెప్పి తనైతే తినేస్తున్నారు. ఇంకా సరేలే తిని అని చెప్పి ఇంకా అమ్మ అయితే వడ్డిస్తున్నారు. ఎందుకంటే మేము మార్నింగ్ తినేసి వచ్చింది, ఇప్పుడైతే టైం 4 అవుతుంది. ఇంకా మేమంతా చేపలు పట్టి క్లీన్ చేసి ఇంకంతా చేపల పులుసు చేసేసరికి టైం అయితే ఇంత అయిపోయింది. అమ్మ ఇంటి దగ్గర నుండి రైస్ చేసుకొచ్చారు అండ్ రాగి ముద్ద కూడా చేసుకొని వచ్చారు. కానీ రాగి ముద్ద అయితే కొంచెం మారిపోయింది. పర్వాలేదు, చేపల పులుసుకి చాలా బాగుంటుంది. ఇక్కడ ఏట్లో చూడండి చిన్నపిల్లలు అయితే వస్తున్నారు. వాళ్ళకేమో స్కూల్ వదిలిపెట్టేసినట్టున్నారు. ఇంకా మేము కూడా ఇప్పుడే తినడానికి అయితే కూర్చుంటున్నాము. ఇంకా పిల్లలు వచ్చేసరికి నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వీళ్ళ పిల్లలు వచ్చేసరికి చిన్న బాబు అయితే రామ్ దగ్గర అయితే కూర్చొని తింటా అన్నారా, ఇంకా వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసారు. ఇంకా అమ్మ అయితే వీళ్ళకి చేపలు అయితే వేస్తుంది కదా, స్లోగా తీసుకొని నెమ్మదిగా తినండి అని అయితే చెప్తా ఉంది. ఇంకా నేనైతే ఆ చిన్న పిల్లల్ని అయితే అడిగాను, నేనైతే ఒలిచిచ్చేదా చేపలు అంతా తింటారా అంటే వాళ్ళకి వచ్చి అంట, నిదానంగా తింటామని చెప్పారు. ఇంకా నేను కూడా స్లోగా తినండి అని చెప్పాను. ఇంకా ఈ పిల్లలకైతే రాగి ముద్ద అయితే వద్దంట, వాళ్ళైతే రైస్ పెట్టించుకున్నారు. ఆ చిన్న బాబు ఉన్నాడు కదా, ఆ బాబు అయితే మాత్రం రాగి ముద్ద కొద్దిగా అయితే పెట్టించుకున్నాడు తినడానికి అయితే. వీళ్ళు రైసే తింటామని చెప్పారు. ఇంకా ఇప్పుడైతే నేను కూడా తినడానికి అయితే కూర్చునేసాను. చేపల పులుసు అయితే చాలా బాగుంది. రాగి ముద్ద కాంబినేషన్ తో అదిరిపోయింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా మేము చేపల ఫ్రై అయితే చేయలేదు, అలాగే పెట్టేసాము. ఇంకా ఇంటికి వెళ్ళాక చేసుకున్నాము అని. ఇంకా రామ్కి అయితే చేపల పులుసు అయితే చాలా బాగా నచ్చిందంట, టేస్ట్ భలే ఉంది అన్నారు. ఇంకా అంతలోనే ఈ అక్క వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా అక్కను కూడా తినమని చెప్పి కూర్చోమన్నాము. ఇంకా ఇక్కడికైతే పిల్లలు వచ్చారు కదా, వాళ్ళైతే తొందరగా తినేసి ఇంకా ఇంటికి పోయి హోంవర్క్ రాసుకోవాలని ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే చాలా హ్యాపీగా చేపల పులుసు రాగి ముద్దతో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా వచ్చింది కూర కూడా, టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే.
ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీకు వీడియో అంతా నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you very much. Bye అండి.